ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ఈ వీడియోని మీరు జాగ్రత్తగా పూర్తిగా మీరు చూడండి ఫస్ట్, ఇది నా రిక్వెస్ట్, ఓకేనా? అలాగే ఇక్కడ మనకి రిజెక్ట్ లిస్ట్ ఒకటి వచ్చింది. నేను ఇంతకు ముందు కూడా ఆ రిజెక్ట్ లిస్ట్ గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఇక ఆ రిజెక్ట్ లిస్ట్ గురించి వెరిఫై చేస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోయేటువంటి విషయాలు చాలా విషయాలు వెలుగులోనికి వస్తూ ఉన్నాయి. సో ఈ రిజెక్ట్ లిస్ట్లోనూ దీని ఆధారంగా మరికొంతమందికి అవకాశాలు వస్తున్నాయి. సో అది అవకాశం కాల్ లెటర్ రూపంలో ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే సో విద్యా వ్యవస్థలో విద్యా శాఖలో అయితే కనుక వస్తుంది కొన్ని పోస్టులు అయితే కనుక, ఎందుకంటే వెరిఫికేషన్ జరిగింది, అందులో చాలా స్పష్టంగా చెప్పారు వారు ఏదో ఒక పోస్ట్ కానీ కాదు, అది కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి మేరకు. మిగిలినటువంటి వాళ్ళు అయితే కనుక స్కూల్ అసిస్టెంట్ రాసినటువంటి వాళ్ళు అటు టీజీటీలోను ఇటు పీజీటీలోను ఇటు స్కూల్ అసిస్టెంట్లకి వాళ్ళు ఏమయ్యారు, రిజెక్ట్ అయ్యారు. కారణం కూడా చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. నేను దయచేసి కొన్ని విషయాల్ని మీకు చెప్తాను. సో అలాగే నాకు ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతి విషయం చెప్తున్నాను అండి. కానీ నేను నాకంటూ ఒక బ్యాచ్ వేశాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దాదాపుగా చాలా చక్కగా ప్రాక్టీస్ చేస్తున్నారు ఉదయం నుంచి నండి, ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు కూడా అభ్యర్థులకి నేను కేవలం ప్రాక్టీస్ బ్యాచ్. నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో మీరు ట్రై చేసుకోండి, ఏం కాదు, ఎక్కడైనా చూసుకోండి, ఓకేనా? సో నేను ఇచ్చేటువంటి ఎంత అద్భుతమైన నా బ్యాచ్ చూడండి, చాలామంది అడిగారు మీ బ్యాచ్లో ఎంతమందికి వచ్చి నేను అడిగారు. నేను ఆల్రెడీ మీరు చూసుకోండి 46 మందికి అండి, 46 మందికి ఆల్రెడీ. సో కాల్ లెటర్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఏది మొదటి లిస్టులోనే వచ్చిన వాళ్ళు, నేను వాళ్ళ పేర్లు కానీ వాళ్ళకి సంబంధించిన అన్నీ చెబుతున్నా. సో ఇక్కడ మరి మీ బ్యాచ్లోను ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాను. ఎందుకనంటే అది టెట్కి DSC, TET 140 మార్కులు, DSCలో ఖచ్చితంగానండి 90 మార్కులు లక్ష్యం పెట్టుకోవాలి. ఎందుకు పెట్టాలి అంటే మీకు ఇప్పుడు చూడండి, టెట్లో DSC కలిపి మీరు ఏ జిల్లాలో చూసినా 80 మార్కులు 85 మార్కులు పైనే ఉన్నారు కదా. రేపు నెక్స్ట్ వచ్చే DSCలో, అది నెక్స్ట్ ఇయర్ 2026 నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు కదా. సో ఆ DSCలో ఎక్కువ మార్కులకి ఇంచుమించుగా మనం టార్గెట్ 90 పెట్టుకోలేదనుకో, చాలా నష్టపోతారు, అవునా కదా? మీ మనస్సాక్ష్యమే పెట్టుకోండి. అంటే ఇప్పుడు రీసెంట్గా జరిగింది కాబట్టి నేను ఈ విషయాలు చెబుతున్నా. సో ఆ ఉద్దేశంతోనే గ్రూపులో నుండి ప్రతిరోజు ఎవ్రీడే సో నేను టాపిక్ ఇస్తున్నాను, షెడ్యూల్ ఇచ్చేస్తున్నా, టాపిక్ షెడ్యూల్ దాన్ని చదివిస్తున్నా, దానికి నోట్స్ కూడా ఇస్తున్నాను. సో టాపిక్ పెడుతున్నాను, ఆ టాపిక్ మీద ప్రాక్టీస్ టెస్టులు పెడుతున్నాను. ఆ టాపిక్ ప్రాక్టీస్ టెస్టులు పెట్టి ప్రతి క్వశ్చన్కి కూడా తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, హిందీ అయితే హిందీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చేస్తున్నాను అక్కడే మీకు. అంటే కీతో పాటు ఎక్స్ప్లెనేషన్ పేపర్ కూడా ఇస్తున్నాను. సో నేను వాట్సాప్ గ్రూప్ అండి, అది వాట్సాప్ బ్యాచ్ వన్స్ ఒక్కసారి, అంతేగాని దీనికి ఫీజు ఏమి 4000 పెట్టడం, 3500 పెట్టడం అలాగేమీ పెట్టలే. ఇది కూడా DSC job వచ్చేంత వరకు, ఏదో ఈ ఒక్క నోటిఫికేషన్ అని కాదు, నీకు ఎక్కడైనా ఏ కోచింగ్లోనో ఏ ఆన్లైన్లోనా ఇలాగా ఈ క్వాలిటీ ఉంటే మీరు జాయిన్ అయిపోండి, ఇబ్బంది ఏం కాదు కదా. అది నేను నా అభ్యర్థికి ఉన్న సమస్య నేనే కాల్ చేసి వాళ్ళతో చక్కగా నేను మాట్లాడి అది ఎవరి దగ్గర కలవాలన్నది కూడా చెప్తున్నా. ఇప్పుడు ఈ విషయాలు మీకు ఎందుకు చెబుతున్నానంటే యూట్యూబ్లో కొన్ని వేల కాల్స్ వస్తున్నాయండి, వేల కాల్స్. కింద మీరు కామెంట్లో చూసుకోండి. చాలామంది అభ్యర్థులు ఇప్పటికే ఎన్ని విధాలుగా నష్టపోయారంటే, సో దయచేసి మిత్రులారా మీరు వినండి, నేను చెప్పాను కదా, దయచేసి వినండి. మీ మంచి కోసమే చెప్తున్నా, నా కోసమే నేనేం చెప్పట్లేదండి, అదే మీ మంచి కోసం. ఇప్పుడు మెరిట్ లిస్ట్లో స్కోర్ కార్డు ఉంది కదా, ఒక అతను ఆ స్కోర్ కార్డులు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి విద్యాశాఖకి రేపొద్దున న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అది ఆధారాలు చూపిస్తున్నారు కాబట్టి మీరు స్కోర్ కార్డు ముందు డౌన్లోడ్ చేసుకునే ఉన్నాయిగా, అవే మీ ఆధారం, అదే మీ ఆధారం. ఇప్పుడు ఇక్కడ చాలామందికి మనకి వెరిఫికేషన్ అయిపోయింది. నేను వాళ్ళ మార్కులు కూడా చెప్తున్నా, వాళ్ళ మార్కులు కూడా చెప్తా, నేను ఏదైనా చెప్తా అది. సో ఇప్పుడు వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత సో పిహెచ్ అభ్యర్థులకు ఎంత అన్యాయం జరిగిందంటే కొంతమేర, అంటే అక్కడ కొంతమందికి అన్యాయానికి గురైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్యాయం అనుకుంటారా, బాధ అనుకుంటారా, ఏంటి మాకు ఈ కర్మ వచ్చిందని అనుకుంటారా, అది వారిష్టం. ఏంటంటే జరిగింది, గతం నుంచి ఉన్న వాళ్ళ సదరన్ సర్టిఫికేట్లో 70, 80, 90% ఉన్నది. కానీ ఇప్పుడు వీళ్ళు వెరిఫికేషన్ అయిన తర్వాత సదరన్ సర్టిఫికేట్నే మళ్ళీ వాళ్ళ పలానా హాస్పిటల్కి చెప్తే వెళ్తే అక్కడ 30%, 25%, 50, 50 బిలో 40 వేస్తే మళ్ళీ స్కోర్ కార్డులో వాళ్ళు ఎలా మారినాయి అంటే వాళ్ళకు ఉన్నటువంటి పిహెచ్ నో అని పెట్టారు. ముందు ఎస్ వీళ్ళు పెట్టుకుంది, ఎందుకంటే సర్టిఫికేట్ పెట్టి. ఇప్పుడు ఏమైంది, నో అని పడింది. సో మెరిట్ లిస్ట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా, మెరిట్ లిస్ట్లో రిజెక్ట్ అయిపోయినటువంటి పరిస్థితి. సో కొంతమంది మెరిట్ లిస్ట్లో రిజెక్ట్ లేదు, కానీ కొంత ఇక్కడ జరిగేటువంటి అయ్యయ్యో దొడ్డిదారులు జరిగేవి కూడా ఉన్నాయి, లేవని చెప్పట్లేదు. దొడ్డిదారు నాకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి చెప్తున్నా. సో అభ్యర్థులేమో భయాందోళన, ఏంటిది పరిస్థితి.
సో గతంలో ఉన్నదే కదా, ఉన్నాయి, ఇప్పుడేమో తీసేయడంతో అభ్యర్థులు ఎంత మనస్తాపానికి, ఎంత బాధాకరం. ఇక మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులు కొంతమంది అండి, ఆల్రెడీ 2-3 పోస్టులు రాసిన వాళ్ళు ఉంటారు. సో 2-3 పోస్టులు రాసినటువంటి వాళ్ళకి వీరు, నేను ఇది మీకు చెప్పాను, పోస్ట్ ప్రిఫరెన్స్, నువ్వు పోస్ట్ ప్రిఫరెన్స్ సరిగ్గా పెట్టలా, నీకు వచ్చింది కాల్ లెటర్ ఒకటి, కానీ నువ్వు అక్కడ సో పోస్ట్ ప్రిఫరెన్స్ ఒకటి పెట్టావు. సో అక్కడ వాళ్ళు రిజెక్ట్ చేయడానికి రీజన్స్ కూడా ఉన్నాయి. సో కొంతమంది అలా రిజెక్ట్ అయ్యారు. మరికొంతమందికి వీళ్ళకి డిగ్రీలో ఇదేనండి చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డిగ్రీలో ఖచ్చితంగా మీరు ఈ 3 సంవత్సరాలు ఈ సబ్జెక్ట్ ఉండాలి అని చెప్పారు. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, జువాలజీ అయితే జువాలజీ, సో బాటనీ అయితే బాటనీ, అంటే అక్కడ ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్స్ బట్టి నేను ఏదో మీకు చెబుతున్నా. ఇక్కడ వాళ్ళకి ఇచ్చింది డిగ్రీలో సర్టిఫికేట్, డిగ్రీలో వాళ్ళకి సబ్జెక్ట్ లేదు, డిగ్రీలో సబ్జెక్ట్ లేదు. ఇప్పుడు టీజీటీకి సో వీళ్ళు పీజీటీలు ఈ పరీక్షలు రాసిన వాళ్ళు ఏమైనా రిజెక్ట్ అయిపోయారు. ఇప్పుడు రిజెక్ట్ వాళ్ళకి వచ్చింది వాస్తవం ఏది, అవే వాళ్ళు రిజెక్ట్ అయిపోయారు. ఇక స్కూల్ అసిస్టెంట్ ఎవరిగా ఇప్పుడు దీనికి వచ్చింది నేను అది పెట్టి నాకు అది ఇవ్వండి అంటే ఇవ్వరు, అదేనా? సో ఇప్పుడు అలాంటి వాడి స్థానాల్లో మరి ఆ పోస్ట్ని ఏం చేయాలా? ఇంకా పిలవలా, అది పిలవలా. మీకు చాలామందికి తెలియదు సార్, పిలిచేసేరేమో కదంటే, పిలిస్తే కనుక మీకు రిజెక్ట్ లిస్ట్ ఎందుకు పెడతారు రిజెక్ట్ లిస్ట్లో? సో మేము ఆల్రెడీ వేరే వాళ్ళని పిలిచామని చెప్పొచ్చుగా. సో కాబట్టి ఇక్కడ పిలిచినటువంటి దాఖలాలు లేవు, అదేనా? ఇంకా పిలుపులు రాలా, కాల్ లెటర్స్ రాలా, వస్తాయి. నాకు తెలిసినంత వరకు కాల్ లెటర్స్ అండి ఇంచుమించుగా రేపు రాత్రికి ఆ టైంలో విడుదలయ్యే అవకాశం అయితే కనుక ఉంది. మేబీ ఇవాళే రావచ్చేమో, చెప్పలేం. అది నేనే విడుదల చేయట్లేదు కదా, నా చేతిలో ఏమి ఉండదు కదా, అదేనా? సో నాకు ఇన్ఫర్మేషన్ వస్తేనే నేను ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నా. ఇక మనకి కోర్టులో కేసులు చాలా ఉండిపోయాయి. ఈ మెగా DSC మీద చాలా కేసులు ఉన్నాయండి, చాలా కేసులు ఉన్నాయి, ఒకటి కాదు. మీకు నిన్న నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, 72 కేసులు పైగా వేశారు అని. మరి 72 వేశారా 100 వేశారా అన్నదే అది వారికి తెలుసు, నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు నారా లోకేష్ గారు కూడా గతంలో చెప్పడం 25 కేసులు వైసీపీ వాళ్ళు వేయించారు అన్నారు. మరి మిగతా కేసులు వాళ్ళు వేయించారా, ఎవరన్నా వేయించారా, సో అండ్ సో అని తెలుసు. సో ఈ కేసులకి సంబంధించి నార్మలైజేషన్ కేసు, రెస్పాన్స్ షీటు, కీకి సంబంధించి ఇలా ఈ కేసులన్నీ, ఈ కేసులకు సంబంధించి శివాజీ గారు, లాయర్ శివాజీ గారు ఉన్నారు. చాలా ఆయన అనుభవజ్ఞులైనటువంటి లాయర్, నాకు తెలుసు, అదే నాకు తెలుసు. సో వారు డీల్ చేస్తున్నారు. నేను ఈ మెరిట్ లిస్ట్ రావడానికి మీరు యూట్యూబ్లో చూసుకోండి, ఈ మెరిట్ లిస్ట్ ఎవడు చెప్పకపోతే మెరిట్ లిస్ట్ నుంచి కూడా మొదటి నుంచి నేను చెబుతూనే ఉన్నా, అదే మెరిట్ లిస్ట్. ఇప్పుడు కట్ ఆఫ్ వివరాలు, కట్ ఆఫ్ వివరాలు ఒకటి ఉంది. సో మెరిట్ లిస్టు మీకు వచ్చింది, కానీ సెలక్షన్ లిస్ట్ ఉంది కదా మనకి, సెలక్షన్ లిస్టు. సో ఈ సెలక్షన్ లిస్ట్ ఏమవుతుంది, ఈ కాల్ లెటర్స్ రెండు వచ్చి ఈ సమస్యలన్నీ క్లియర్ అవ్వాలి. అప్పుడు అయిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ వెరిఫికేషన్ చేసినటువంటి జాబితా అంతా కూడా ఎక్కడికి వెళ్ళింది, విద్యాశాఖకి వెళ్ళింది, కన్వీనర్ దగ్గరికి వెళ్ళింది, ఆయన దగ్గరికి వెళ్ళి. సో అక్కడి నుంచి అంతా ఫైనల్ చేసుకున్న తర్వాత ఎక్కడికి వస్తాం మళ్ళీ అనేది, సో జిల్లాలకు వస్తాయి. ఈలోపు అభ్యర్థులకు ఉన్నటువంటి చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా డౌట్స్ ఉన్నాయి. ఒక వైజాగ్ అనుకుంటా, వైజాగ్ విజయనగరం నుంచి వీళ్ళు వెళ్ళారండి. ఆల్రెడీ DSC convener గారి దగ్గరికి వెళ్తే 3 పోస్టులు ఉన్నాయి. సో 3 పోస్టులు ఉన్నప్పుడు తెలుగుకు సంబంధించి పోస్టులు, సో నేను SC 3 క్యాండిడేట్ని, నేను సీరియల్లో ఉన్నా, నేనే ఉన్నాను, నేను ర్యాంకర్ని, నాకు రాకుండా, సో ఇక్కడ నా ముందున్నటువంటి వాళ్ళకు వచ్చినాయి నాకు రాకుండా, నా కింద వాళ్ళకి రాకుండా ఈ పోస్ట్ ఇంకొక పోస్ట్ ఏం చేశారని అడిగారు. సో పిహెచ్ వారు కేటాయించారు. ఏంటి 3 పోస్టుల్లోనూ ఒక పోస్ట్ పిహెచ్ వాళ్ళకి. సో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎలా జరుగుతున్నాయి మీరు కావాలంటే ఒకసారి అడగండి. ఇవన్నీ చాలా క్లియర్గా ప్రతిదీ పాయింట్ టు పాయింట్ అంతా రావాల్సి ఉందండి. అదేందా నేను మీకు చెబుతున్నా, దయచేసి జాగ్రత్తగా తెలుసుకోండి. ఫస్ట్ అన్ని విషయాల్ని మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవాలి అది. సో ఇక ఈ యొక్క మార్కులు వాళ్ళు ఉన్నారు, మార్కులు ఇంచుమించుకు కొన్ని జిల్లాల్లోనండి. ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉందంటే అగమ్య గోచరం, ఏంటో తెలియని పరిస్థితి. అవునా, ఏంటో తెలియని పరిస్థితి. కనీసం వేలకు వేల రూపాయలు పాపం కోచింగ్లు ఖర్చు పెట్టారండి. కర్నూలు జిల్లాలో కానీ, ఇటు అవనిగడ్డ కానీ, చిత్తూరు కానీ, ఇటు విజయనగరం కానీ, మీకు గుంటూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో వేలకు వేల రూపాయలు కోచింగ్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు నాకు చాలామంది ఫోన్ చేసినప్పుడు కూడా అభ్యర్థులు, మేము పలానా సో అండ్ సో నా కోచింగ్లకి వెళ్ళి ఇంత ఖర్చు పెట్టాం, కానీ మాకు ఈ సమస్య ఉంది, మేము ఇంత బాధపడుతున్నాం, ఇన్ని మార్కులు తెచ్చుకున్నాం, మా గురించి ఎవరు మాట్లాడటం లేదండి అని. మరి ఇప్పటికైనా వీళ్ళకి బుర్ర వెలుగుతుందో లేదో నాకు తెలియదు. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి, కర్నూలు జిల్లాలో నాకు ఇద్దరు లాయర్లు ఫోన్ చేసి చాలా విషయాలు మాట్లాడారు. సో ఇద్దరు లాయర్లు ఫోన్ చేసి చాలా విషయాలు కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. నేను అన్ని జిల్లాలకి కూడా చెక్ చేస్తున్నాను. నాన్ లోకల్ కేటగిరీ అండి కర్నూలు జిల్లాలో 82.5, 83 మార్కులు అనుకుంటా మేము. ఇంకా పోస్ట్ రాలా, ఇంకా రాలా.
సో అక్కడ ఉన్నటువంటి బీసీ 73, బీసీబీ వాళ్ళకి 73, బీసీఏ వాళ్ళకి 72, అది కూడా యాజ్ it ఈజ్కి అలాగే ఉంది. అయినా 74, 73 మార్కులు కూడా రాలేదంటే అసలు అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రాసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మెరిట్ లిస్టులో ఎంతమంది ఉన్నారు, అసలు రిజెక్ట్ అయిపోయారు. ఏది ఇప్పుడు ఈ రిజెక్ట్ కాదండి, నేను చెప్పింది ఈ రిజెక్ట్ కాదు. మీకు విద్యాశాఖ ఏం చెప్పింది తెలుసా? అసలు టెట్టే రాయలే, టెట్టే లేనోడు DSC రాశాడు, హాల్ టికెట్లు తప్పేశాడు. అంటే అందులో చాలామంది ముందే వేరేసారు. అలా వేరేసినటువంటి వాళ్ళు ఒకడే రెండు అప్లికేషన్ పెట్టి ఉండొచ్చుగా. మీకు అర్థమైందా? ఇప్పుడు అభ్యర్థులు ఎంతమంది ఏరేసారు అప్లికేషన్ నేను చెప్పలే మీకు. ఇంచుమించుగా 40 నుంచి 50 వేల మందిని వీళ్ళు రిజెక్ట్ ముందే మీకు మెరిట్ లిస్టు మార్కులు ఫలితాలు విడుదల చేసిన రోజున చెప్పింది ఈ విషయాన్ని. అదే ఫలితాలు విడుదల రోజున చెప్పింది. 50,000 మంది ఇక్కడ వాళ్ళు TET రాయలేదు, మార్కులు తక్కువ, రకరకాలుగా సోన్స్ అని చెప్పి వీళ్ళందరూ రిజెక్ట్ అయిపోయారన్నారు. అందులో ఉన్నటువంటి ఒక్కొక్కడు కనీసం ఒకటో రెండో మూడో అప్లికేషన్లు పెట్టుండొచ్చు. ఇప్పుడు అప్లికేషన్ సంఖ్య కూడా ఏమవ్వాలా, బాగా రీచ్ తగ్గిపోవాలి, తగ్గాలి. ఎన్ని తగ్గినాయి అదే మీరు ఆలోచించుకోండి, నేను చెప్తున్నాను కదా, మీరు ఆలోచించుకోండి. ఒకవైపునేమో ఇక్కడ మీకు మెరిట్ లిస్ట్లో ఒకటి, రిజెక్ట్ లిస్ట్లో ఒకటి, స్కోర్ కార్డులు చూస్తేనేమో ఒక రకంగా ఉంది. సో పిలిచినటువంటి వాళ్ళేమో ఎన్ని మార్కులు పిలిచారు ఎంతవరకు తెలియదు. కానీ నేనైతే నాకు తెలిసినటువంటి నా దగ్గర ఉన్న అభ్యర్థులైతే నిన్నగాక మొన్న 29వ తారీఖున హిందీకి వచ్చింది మన స్టూడెంటు త్రివేణి ఎన్ని వెస్ట్ గోదావరి హిందీ 72 మార్కులు వచ్చింది, బీసీడి అర్థమైందండి. సో నేను మీకు చెప్తున్నా 72 మార్కులకు వచ్చింది. ఇలాగ కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే కనుక ఇంచుమించుగా హిందీ కానీ ఇంగ్లీష్ కానీ గుర్తుపెట్టుకోండి, హిందీ అయితే 70 మార్కులు, 68, 65 కూడా వచ్చింది. అయితే టీజీటీ పీజీటీ అనుకోండి దాదాపుగా 2-3 మార్కులు అటు ఇటులో కూడా వచ్చింది. ఇక ఆల్మోస్ట్ కొన్ని కొన్ని జిల్లాల్లో కొంతమందికి ఏదో 30 మార్కులకి ఉర్దూ, అలాంటివి నేను రావని చెప్పట్లేదు, 30 మార్కులు కానీ 10 మార్కులు కూడా ఇవ్వచ్చు, అవునా? 10 మార్కులు కూడా వచ్చు. రాసిన వాళ్ళు లేకపోతే, పోస్టులు ఉండిపోయి రాసిన వాళ్ళు లేకపోతే కనుక ఒక బాబు పోస్టులు మిగిలిపోతున్నారా, 10 మార్కులు వచ్చినా 5 మార్కులు వచ్చినా నువ్వేం నేర్పకపోయినా పర్లేదు వాళ్ళకే, అక్కడ ఏం ఉండలే పెద్దగా, ఇది తీసేసుకో అనొచ్చు, తప్పేమో ఉంది, అవునా? ఇది ఎంత సార్ ఏంటి సార్ ఇది అంటే నేనేం కాదు, అక్కడ మీరే చూడండి. అంటే కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు కదా, కామెంట్లు పెట్టే ప్రబుద్ధులు ఉంటారు కదా, వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. 30 మార్కులకు వచ్చిందంటే ఆడు ఉర్దూ రాశాడు, కన్నడం రాశాడు, తమిళ్ రాశాడు, రాస్తారు, రాయకుండా ఎందుకుంటారు? ఎంతమంది రాశారు? ఇందులో మీరు వేలల్లో రాశారు, అక్కడ ఎంతమంది రాశారు? పట్టు అని చూస్తే కనుక ఒక్కొక్క చోటన సో మీరు ఒరియా ఈ ఒరి వీళ్ళు చూడండి 300 మంది 200 మంది, ఎన్ని పోస్టులు ఉంటాయి? 6 7 8 ఉండొచ్చు, అంతకని ఏమి ఉండవు.
ఉర్దూ అయితే అంతే, ఉర్దూ 707 మంది రాశారు. అందులో 707 మందిలో సో ఆ క్యాస్ట్ వైజ్గా చూసుకోవాలి కదా అది. సో ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి చాలామందికి అర్థమవుతుంది. ఇక స్పోర్ట్స్ అంటారా, అసలు స్పోర్ట్స్ వాళ్ళ పరిస్థితి ఏంటంటే అసలు అప్లికేషన్ సంఖ్యకి, స్పోర్ట్స్ అప్లికేషన్ సంఖ్యకి, సెలక్షన్ లిస్ట్కి కానీ, రెండు కేటగిరీ ఏ కేటగిరీ బిలో ఉన్నటువంటి వాళ్ళ పిలుపులు కానీ అసలు ఏమాత్రం సంబంధం లేదు. అదే ఏమాత్రం సంబంధం లేదు. వీళ్ళు కనీసం న్యాయస్థానాన్ని ఆశ్రయించారా ఆశ్రయించడానికి కూడా కనీసం పరిజ్ఞానం లేదు వీళ్ళకి. నిజం వీళ్ళకి మరి కోచ్లు అనే వాళ్ళు ఉన్నారా దండగా అన్నది కూడా తెలియదు. నేను పలానా కోచ్ అని చెప్పట్లేదు, ఎందుకు అర్థమైందా? నేను మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటానుండో, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులు అందరూ. ఇక మనకి వీటితో పాటుగానే చూడండి, ప్రజెంట్ ఉన్నటువంటి మహిళా విభాగంలో చాలామంది మహిళలు అండి, చాలామంది మహిళా విభాగం అయితే మేము ఎంతగా నష్టపోయాం. హారిజంటల్ అన్నారు 77, జీవో నెంబర్ 77 అన్నారు. ఏంటి సార్ ఇది నన్ను అడిగితే నేనేం సెలెక్ట్ చేశానా? కాకపోతే జరిగింది చెబుతున్నా. ఇక SAPE వారు ఉన్నారండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు పరీక్ష రాసిన రోజున ఎంతమంది ఈ రూమ్లో గుసగుసలాడుకున్నారో తెలుసా అని అడిగి నేను చెప్పాను ఆ రోజు. ఎక్కడ ప్రకాశం జిల్లా గురించి కానీ, గుంటూరు గురించి కానీ, గుర్తుపెట్టుకోండి, కర్నూలు గురించి కానీ, అది పుల్లారెడ్డి అనుకుంటా, పుల్లారెడ్డి, కర్నూలు, పుల్లారెడ్డి, ప్రకాశం జిల్లా, గుంటూరు ఒకటే, నెక్స్ట్ ఎక్కడ మనకి వైజాగ్ ఒకటి. ఈ కొన్ని జిల్లాలకు సంబంధించి నేను చెప్పాను. వాళ్ళు గుంపులు గుంపులుగా గుసగుసలాడుకోవడం, యూరిన్కి వెళ్ళిపోయి అక్కడక్కడ రకరకాలుగా వాళ్ళు మాట్లాడుకుని సెల్ ఫోన్లో చెప్పుకుని ఇవన్నీ, కానీ ఆరోపణలు ఉంటాయి, అందులో వాస్తవాలు ఎంత ఉంటాయి అన్నదిని సీసీ ఫుటేజీ ఆధారం. ఇప్పుడు రెస్పాన్స్ షీట్ వాళ్ళు ఉన్నాయి, సేమ్ ఇదే ఏళ్ళు వెళ్ళిన వాళ్ళే వేరుగా key sheet, response sheet, dots వచ్చే చూసారా డాట్స్ వాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ ఇచ్చేసారనుకోండి, రేపొద్దున ఆల్రెడీ నేను కొంతమందిని పంపేవాళ్ళు ఉన్నారు. మీకు ఇప్పుడు కాదు, ఇప్పుడు అనుకుంటున్నారు, ఇప్పుడైతే బెంచ్ మీద కూడా రావట్లే కొన్ని కేసులు, DSC కేసులు అంటే బెంచ్ మీద కూడా రావట్లే. ఈ పరిస్థితిలో కొంతకాలం అయిన తర్వాత ఈ బెంచ్ మీదకి వచ్చినాయి అనుకోండి, అది ఖచ్చితంగా ఇలా మార్కులు కలపాలన్న తర్వాత మార్కు కలుపుతారు. మార్కులు కలిపితే ఆల్రెడీ 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఉద్యోగాలు చేస్తారు. వీళ్ళని తీసేయాలి, అదే వీళ్ళని తీసేయాలి. ఎందుకు తీసేయాలంటే తెలంగాణలో ఒక అమ్మాయికి 58 వస్తే, ఒక అబ్బాయికి 52 వస్తే 52 మార్కులు అతను 9 నెలలు చేశాడు. కావాలంటే చెక్ చేసుకోండి. న్యాయస్థానం హైకోర్టు ఏం చెప్పింది, అతను తొలగించి ఇతనికి ఇవ్వండి అని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేస్తే ఆ వ్యక్తిని 52 మార్కులు వచ్చిన అతన్ని తొలగించి 58 మార్కులు ఉంటున్నటువంటి లేడీకి ఇచ్చారు.
మీకు అర్థమైందా? అక్కడ తప్పిదం జరిగింది. రేపు నువ్వే తప్పిదాలు వస్తాయి, రాకుండా ఏమి రాసుకుని పెట్టుకోండి. ఎందుకంటే కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళు కనీసం ఒక మార్కో అర మార్కో, ఎందుకంటే పాయింట్లోనే వాళ్ళ లైఫ్ అంతా డిసైడ్ అయిపోతుంది వాళ్ళ ఇది. సో అభ్యర్థులకండి ప్రతి ఒక్కరికి మనం అన్ని విషయాలను చెబుతూ ధైర్యం చేయాలి. సో మార్కుల విషయంలో చెప్పాను నేను. నా దగ్గర ఉన్నటువంటి అభ్యర్థులకండి ఎస్ఏ బయాలజీ 74.5, 76 మార్కులు వచ్చాయండి. వాళ్ళు మొదటి లిస్టులోనే సెలక్షన్ ఆ యొక్క కాల్ లెటర్స్లో మొదటి లిస్టులోనే వాళ్ళకి వచ్చింది, తొలిసారిగానే వాళ్ళకి వచ్చింది. అదే సో నేను ఊరికి చెప్పట్లే. కొంతమందికి ఉన్నారు టాప్ ఏది 80 మార్కులు దాటిన వాళ్ళు. ఈస్ట్ గోదావరి నేను మాట మాటకి చెప్తూ ఉండేవాడిని. ఈస్ట్ గోదావరిలో ఈడబ్ల్యూఎస్ కూడా లేదు ఆవిడకి, ఈడబ్ల్యూఎస్ కూడా లేదు, ఓపెన్లోనే వచ్చింది. మన లాస్ట్ లిస్ట్లో వచ్చింది, ఓపెన్ లిస్ట్లో. ఎందుకంటే మీ ముందున్న వాళ్ళు వెళ్తారు వెళ్తారని చెప్పిన తర్వాత కూడా వచ్చింది. సో ఆవిడకి ఎన్ని మార్కులు ఓపెన్లో అంటే 82 మార్కులు, 82 మార్కులు అండి. అదేనా? సో ఇలాగా దగ్గర దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి కొంత అయితే బాధ, చాలా బాధ. అంటే తగ్గటం ఈ నార్మలైజేషన్ ప్రభావం వల్లనే కింద వాళ్ళ పైకి. ఇదే చెప్పా మీకు, నేను అన్న ప్రతి విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేసుకోండి దయచేసి. మీ ఇష్టం అండి, మీరు ఆలోచించుకుంటారా ఆలోచించుకోరా అన్నది అది మీ వ్యక్తిగతం. చెప్పాల్సినటువంటి సో నేను చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెబుతున్నాను ఈ విషయాలన్నీ, అదేనా? సో మీ మంచి కోసం చెప్తానండి ఎప్పుడైనా కానీ. సో ఇప్పటికైనా మీరు జాగ్రత్తగా అన్ని విషయాలు తెలుసుకోండి. సార్ మరి కోర్టు నుంచి ఎప్పుడు వస్తాయి సార్? ఆల్రెడీ ఈ నార్మలైజేషన్ వాళ్ళు వెళ్ళారు కదా, సిబిఎస్ వాళ్ళు వెళ్ళారు కదా, రెస్పాన్స్ షీట్ వాళ్ళు వెళ్ళారు కదా. అలాగే కొంతమందికి మార్కులు కలిసి ఎస్సీపీలో కొంతమందికి కలిసి మరి కొంతమంది కలవల, కొంతమందికి కలిసి మరి కొంతమంది కలవల. ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్తున్నారు తెలుసా మీకు? నేను అయ్యే చెప్పానండి. మరి ఆ తప్పిదాలు ఎక్కడ జరిగినాయి ఏంటన్నది చాలామందికి తెలుసు, నిజంగా చాలామందికి తెలుసు. సో ఈ యొక్క రిజెక్ట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు అవకాశాలు అయితే కనుక చాలామందికి వస్తాయి నాకు తెలిసినంత వరకు. ఒకవేళ గవర్నమెంట్ అవన్నీ ఏం వద్దులే అవన్నీ ఆపేయండి, ఇంకా ఒకవేళ మిగిలిపోతే పోస్టులన్నీ 2026 DSCలో చూద్దాంలే అంటే ఈ క్యారీ ఫార్వర్డ్లు అవుతాయి. ఎస్సీ ఎస్టీలో మిగిలిపోతే ఆ బ్యాక్ లాగ్ అవుతాయి, ఎస్సీ ఎస్టీలో మిగిలిపోతే బ్యాక్ లాగ్ అవుతాయి, మిగతా అయితే క్యారీ ఫార్వర్డ్లు అవుతాయి. అవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈలోపు జీవో నంబర్ 3కి సంబంధించి అభ్యర్థులు కూడా చాలా చాలా అంటే మామూలు బాధ కాదు. ఆ జీవో నంబర్ 3 వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. మరి జీవో 3ని అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ఏం చేస్తుంది, మాకు మొండి వైఖరే కదా, మొండి చేయే కదా అని. అది వాళ్ళ బాధ నిజంగానో అది ఎవరు తీర్చరు, అది వాస్తవం అది కూడా. సో ఏదేమైనా ప్రభుత్వం మరి ముందుకు ఎలా వెళ్తుంది, ఎలా చేస్తుంది అన్నది మరి నారా లోకేష్ గారు, విద్యాశాఖ అధికారులు, సో ఈ మెరిట్ లిస్ట్ అంటే సెలక్షన్ లిస్ట్ అంటాం. సెలక్షన్ లిస్ట్ అనేది త్వరగా ఇవ్వాలి, త్వరగా ఇవ్వాలి అంటున్నారు. కానీ ఇన్ని రకాల సమస్యలు ఉండిపోయాయి. అవన్నీ వాళ్ళ దృష్టిలో ఇవన్నీ డెడ్ ఈజీ, పరిష్కరించి అదే పెద్ద ఏం కాదు అనుకుంటాం. కానీ అభ్యర్థుల దృష్టిలో మాత్రం నెత్తి మీద ఒక పెద్ద పెద్ద బండరాయి లాంటిది. దయచేసి జాగ్రత్తగా. చాలామందికి ఏంటంటే ఎక్కువసేపు చెప్తే ఎలా ఉంటుందంటే సోది అనుకుంటాం. తప్పేం కాదు, అది వాళ్ళ ఇష్టం. మనకేంటంటే అభ్యర్థులు పాపం వాళ్ళ బాధ గురించి చెప్తారు, ఎంతమంది ఉన్నారు, ఇన్ని సమస్యలు ఉన్నాయని మాత్రమే నేను.